సినిమా అంటే పిచ్చి, అది తూర్పుగోదావరి కానీ లేకపోతే ఈ గోదావరి జిల్లాల వాళ్ళకి నర నరాల్లోనూ ఉంటుంది. దీన్ని సినిమా పిచ్చి అని ఎందుకంటారంటే, సినిమా కోసం అప్పట్లో చెన్నై వెళ్ళేవారు, ఆ తర్వాత హైదరాబాద్ వెళ్ళేవారు, కష్టపడేవారు. సినిమాని అంతగా ప్రేమిస్తారు ఇక్కడ గోదావరి జిల్లాలో కుర్రాళ్ళు. మన కాకినాడకి సంబంధించిన యువకులు ఒక సినిమాని అయితే తీశారు, అమర్. ఎక్కడో హైదరాబాద్ వెళ్ళి లేకపోతే ఎక్కడెక్కడో కష్టాలు పడి సినిమా కష్టాలన్నీ పడుతూ ఉంటారు. మనం ఏం తక్కువ కాదు, మన కాకినాడలో కూడా మనం చేయగలం. టెక్నాలజీ పెరిగింది, దాన్ని యూజ్ చేసుకుని అమర్ అనే సినిమాని తీశారు. ఇప్పుడు ఇక్కడ ఎస్వి ఫంక్షన్ హాల్ జగన్నాథపురంలో అయితే ప్రీమియర్ షో వేశారు. టీం ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. హాయ్.
Hi sir.
మన హీరో చెప్పండి, ఇప్పుడు అమర్ అనే సినిమా చాలా బాగుంది, చూశాను. మీరు నాకు ఎప్పటి నుంచో ఫ్రెండ్, అంటే ఫ్రెండ్ కోసమనే కాదు సినిమాని ప్రేమించే వాళ్ళలాగా వచ్చాను. నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగుంది. దీని వెనక కష్టం ఏంటండి?
ఈ అమర్ సినిమా వెనకాల చాలా చాలా కష్టం ఉందండి. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపిన మా డైరెక్టర్ అది ఇంకా క్లారిటీగా చెప్తాడు. సో ఒక సినిమా, మీరు ఇందాక ఇంట్రోలో చెప్పినట్టు ఒక సినిమా తీయడం అనేది మామూలు విషయం కాదండి. అది కొన్ని వందల మంది వెనకాల కష్టం ఉంటుంది. సో అమర్ కూడా అలాగే చాలా కష్టపడ్డాం. ఇందులో నటించిన హీరోయిన్ కానీ, అలాగే నా తోటి నటీనటులు కానీ, మా డైరెక్టర్ కానీ. మా డైరెక్టర్ అయితే అందరూ సినిమా చూసిన తర్వాత వన్ మ్యాన్ షో చేసేవారు నన్ను అన్నారు, కానీ యాక్చువల్గా వన్ మ్యాన్ షో చేసింది తెర వెనకాల ఇతను మైను. సో ఏమంటారు, కథ రాసుకునే దగ్గర నుంచి ఆ డైలాగ్స్ ఇవన్నీ మన మణికంఠ గారు రాశారు. ఆయన కూడా చాలా బాగా రాశారు. సో మనోడు ఎడిటింగ్, డిఓపి డిఓపి చాలా బాగుందని అన్నారు, సినిమాటోగ్రఫీ చాలా బాగుందన్నారు. సో ఆ క్రెడిట్ అంతా మనోడికే వస్తుంది. సో ఇంకా ఫైనల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే అశోక్ టీవీకి చాలా చాలా thanks అండి. ఎందుకంటే మేము ఏ చిన్న ఇది చేసినా మేము ఉన్నామంటూ ఎటువంటి ఇది భేషజాలు లేకుండా మీరు ఎక్కడి నుంచి వచ్చి మా అందరికీ సపోర్ట్ చేస్తున్నారు. చిన్న చిన్న సినిమాలకి, చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్కి ఇలాంటి అన్నిటికి కూడా సపోర్ట్ చేస్తున్నారు. Thank you sir, thank you so much.
Okay, నాకు శ్రీను గారు ఎప్పటి నుంచో తెలుసు. ఇంకా మైను అయితే నాకు చాలా సందర్భాల్లో ఆయన తెలుసు. ఆయన కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ ప్రతిదీ షేర్ చేసుకుంటారు. మైను చెప్పండి, ఈ సినిమా అరగంట తీశారు కానీ కష్టం కనిపిస్తుంది. ఎంత కష్టపడ్డారు, ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఇక్కడ మీకు పడిన కష్టాలు కానీ లేకపోతే ఏ విధంగా ముందుకెళ్ళింది ప్రాజెక్ట్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అన్న, ఈ సినిమా కష్టమంతా మా హీరోదే. ఎందుకంటే తెర మీద ఒక ఒక నిలబడి అలా యాక్ట్ చేసి అందరిని ఇంప్రెస్ చేయాలంటే మామూలు విషయం కాదు. అందులో మా వాడు సక్సెస్ అయ్యాడు. బట్ ఇలాంటి సినిమాలు ఇంకా ఎన్నో మంచి మంచి చేయాలనుకుంటున్నాను. అది ఆడియన్స్ని బట్టి కూడా ఉంటుంది. అంటే కొన్ని సినిమాలు ఏంటంటే ఆడియన్స్ ఎలా తీసుకుంటే చెప్పలేం, బట్ మనం వెళ్ళి వాళ్ళ ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో తీస్తే మాత్రం మంచి సినిమాలు వస్తాయి చాలా వరకు. మ్యాక్సిమం నేను నెక్స్ట్ అలాంటి సినిమాలు ట్రై చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే ఒకే జానర్ కాదు, మ్యాక్సిమం ప్రతి జానర్ ట్రై చేస్తా, డిఫరెంట్గా ట్రై చేస్తా. మ్యాక్సిమం జనాలకి నచ్చినా నచ్చకపోయినా నా సైడ్ నుంచి అయితే నేను ఎంతవరకు ఇవ్వాలో అలాగే ఇస్తా. అది రిసీవ్ చేసుకోవడం చేసుకోకపోవడం ఇంకా ఆడియన్స్ బట్టి ఉంటుంది. బట్ ఇందులో దాంతోపాటు మా హీరోయిన్ కూడా చాలా కష్టపడింది పాప. ఎక్కడి నుంచో అమ్మాయి డైలీ వచ్చి షూట్ చేసుకుని వెళ్ళిపోయేది, మళ్ళీ అప్పటి నుంచి చేసేది. అలాగే దాంతో మా సిద్ధు అన్న అయినా సరే చాలా హెల్ప్ చేసే సిద్ధు అన్న, ఇంకా అర్జున్ గారు, చాలా టీం వర్క్ అయితే చాలా మంది సపోర్ట్ చేశారు. వాళ్ళతో ఇంకా నెక్స్ట్ మంచి మంచి సినిమాలు చేయబోతున్నాను. అలాగే అందరు నాతో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా.
షార్ట్ ఫిల్మ్స్ మీరు ఎప్పటి నుంచో తీస్తున్నారు, మరి పెద్ద సినిమా తీస్తారా త్వరలో?
డెఫినెట్గా అన్న, కన్ఫర్మ్గా తీస్తా. ఇంకొక సంవత్సరం టైం పడుతుంది, ఒక మంచి సినిమాతో వస్తా, అది కూడా క్రైమ్ థ్రిల్లర్తో.
All the best. And Siddhu ఇది ఈ సినిమాలో ఒక క్యారెక్టర్ చేశారు, ఎలా అనిపించింది అండి వర్కింగ్ ఎక్స్పీరియన్స్ విత్ మైను?
మైనితో నాకు ఇది మూడోది చెప్పాలంటే. ఆ, రెండు మూడు చేస్తాం. మైన్ ఎక్స్పీరియన్స్ సూపర్ సార్. ఎందుకంటే ఆ, ప్రతి క్యారెక్టర్కి ఒక మనిషి ఫస్ట్ అతను చూస్తాడు మనిషిని, అంటే దీనికి ఇది సెట్ అవుద్ది అంటేనే ముందు దిగుతాడు, లేదంటే దిగడు. అది సెట్ అవు ఆ, వాడు ఒకసారి సెట్ అయ్యంటే వాడే కావాలి. ఇంకో అదర్ పర్సన్ ఉన్నాడు ఆ క్యారెక్టర్ అన్న నువ్వే. సో అదర్ తప్ప ఇంకెవరు ఇష్టపడు. కొద్ది లేట్ అయినా ముందు వచ్చినా లేట్ అయినా కొద్ది లేట్ అయినా ఏదో బాధ పెట్టినా కొద్ది బాధ పెడతారు సార్, కానీ కొంచెం బాగా చేస్తాడు, బాగా చేస్తాడు sir.
Okay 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 and అలాగే హ్యాపీ శ్రీనివాస్ గారు, అంటే ఇప్పుడు కాకినాడలో ఉన్న కళాకారుల్ని చాలా వరకు కూడా ఆయన ప్రోత్సహిస్తూ ఉంటారు.
First thank you.
పెద్ద మనసుతో ఇక్కడికి వచ్చారు. టీం అందరూ నా ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళ తరఫున కూడా మీకు thanks. చెప్పండి, ప్రీమియర్ షో చూశారు కదా, ఎలా అనిపిస్తుంది?
ఒకసారి హ్యాపీ సార్ గురించి ప్రత్యేకించి చెప్పాలండి. ఎందుకంటే ఒక గ్రూప్ని మెయింటైన్ చేస్తూ ఎక్కడెక్కడ ఉన్న హ్యాపీ సినిమా క్లబ్ అన్న గ్రూప్ని మెయింటైన్ చేస్తూ ఎక్కడెక్కడ ఉన్న వారందరికీ ఏమి ఆశించకుండా అవకాశాలు ఇవ్వాలి అని అందరినీ, అంటే ఆర్టిస్టులు అనేవాళ్ళు మీకు తెలుసు కదా, ఒక తాటి మీద ఉండడం అనేది చాలా కష్టం. ఎవరెక్కడ ఉంటారో, ఎలా ఉంటారో, ఏ మైండ్ సెట్తో ఉంటారో, కానీ వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకొచ్చి మన వాళ్ళకి, మన లోకల్ వాళ్ళకే కాకుండా ఇతరత్ర వాళ్ళకి కూడా మంచి మంచి అవకాశాలు రావాలని ఆ, అందరినీ ఆ, ఒక తాటి మీద తీసుకొస్తున్నారు హ్యాపీ గారు. ఆయన్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం. అలాగే అమర్కు కూడా ఆయన్ని యాక్ట్ చేయకపోయినా ఆయన సపోర్ట్ అయితే చాలా ఉంది. ఒకరోజు నేను షూట్కి వెళ్ళినా కూడా డబ్బులు లేకపోతే, నువ్వు షూట్కి వెళ్తున్నావు కదా, ఈ డబ్బులు నీ దగ్గర పెట్టుకొని నన్ను రాజమండ్రి వెళ్ళడానికి ఆ, డబ్బులు ఇచ్చి పంపించారు హ్యాపీ గారు. సో అలాంటి హెల్ప్లు ఆయన చాలా చాలా చేస్తుంటారు. ఈ సందర్భంగా ఇప్పుడు ఇప్పుడు కూడా అందరూ వెళ్ళిపోయినప్పటికీ ఆ- ఆయన మాత్రం ఓ పెద్ద దిక్కులాగా మా అందరికీ నిలబడి చేస్తున్నారు. Thank you sir, thank you so much అండి.
చెప్పండి అయితే అమర్ గురించి మీకు బాగా తెలుస్తుంది.
Thank you. Amar cinema చాలా బాగా వచ్చింది, ఇప్పుడే చూడడం జరిగింది. ఆ, ముఖ్యంగా ఈ సినిమాలో తల్లి ప్రేమ, లవర్ ప్రేమ చాలా బ్యాలెన్స్డ్గా చేశారు. సెంటిమెంట్ గో మీద కొట్టారు డైరెక్టర్ గారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్టర్ గారు కంగ్రాట్స్. మీరు మరిన్ని మంచి సినిమాలు చే- తీయాలని కోరుకుంటున్నాను. ఇంకా హీరో మా శ్రీనివాస్ అయితే ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఎరగదీశాడు. ఏ క్యారెక్టర్ ఇచ్చినా అలాగే చేస్తాడో. ఎందుకో కాలం కలిసిరాక ఇక్కడ ఉండిపోయాడు. ఇక్కడ ఉండాల్సిన మనిషి కాదు ఇతను. All the best for your future.
Thank you sir, thank you sir.
Okay, thank you very much. ఈ ఈ మూవీ అనేది రేపా రేపు రిలీజ్ అవుతుందండి. రేపు యూట్యూబ్లో వస్తుంది. ఏ YouTube channel?
Brother box office.
Brother box ఆఫీసులో అయితే అమర్ మూవీ వస్తుంది, అందరూ కూడా చూడండి. ఏ- ఇలా లోకల్ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తే వీళ్ళే తర్వాత ఫ్యూచర్ ఫ్యూచర్లో మంచి పెద్ద పెద్ద స్టార్స్ అవుతారు. సో తప్పకుండా చూడండి.